పిటిషన్ కొట్టేసింది ఢిల్లీ హైకోర్టు. లిక్కర్ కేసులో ఈడీ అరెస్టు చేయడాన్ని సవాల్ చేశారు కేజ్రీవాల్. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు,
స్వాతి, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ తన అరెస్టును, అంటే ఈడీ ఏ విధంగానైతే అరెస్ట్ చేసిందో అరెస్టును, దాంతోపాటు ట్రయల్ కోర్టు కస్టడీకి పంపించినటువంటి అంశాలను ఛాలెంజ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. గత మూడవ తేదీన దీనిపైన విచారణ జరిగింది. అయితే జస్టిస్ సర్వకాంత శర్మ దీన్ని అటు రిజర్వ్ చేశారు, తీర్పును ఈ రోజు వెలువరించారు. అయితే తీర్పు వెలువరించినటువంటి అంశంలో మాత్రం చాలా కీలక అంశాలను ఈ సందర్భంగా పేర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు అంటే కేజ్రీవాల్ వేసినటువంటి ఛాలెంజ్ పిటిషన్ను కొట్టివేస్తూనే మరోవైపు కేజ్రీవాల్ చేసినటువంటి ఆరోపణల విషయంలో జడ్జి గట్టిగానే కౌంటర్ కూడా ఇచ్చారు. ఏదైతే రాజకీయాలను జోక్యం చేస్తూ రాజకీయ అంశాలతో పాటు ఈ చట్టాలను ముడిపెట్టడం సరైనటువంటి అంశం కాదనే విషయాన్ని కోర్టు స్పష్టం చేసింది. ఎందుకంటే కేజ్రీవాల్ తరపున సుదీర్ఘ వాదనలు ఢిల్లీ హైకోర్టులో వినిపించినటువంటి అభిషేక్ సింఘ్వి ప్రత్యేకంగా కేజ్రీవాల్ను రాజకీయ జోక్యంతోనే ఈడీ అరెస్ట్ చేసింది,
సుపద గ్రూప్ వారి ఉగాది శుభాకాంక్షలు. వెలిమిల కొల్లూరులో ఫైవ్ బిహెచ్కే లగ్జరీ విల్లాస్ అత్యాధునిక సదుపాయాలు కలిగిన క్లబ్ హౌస్ తో ప్రతిష్టాత్మకమైన project Geethika. Call double nine eight nine triple nine eight five three.
B J P కుట్రపూరితంగా కేజ్రీవాల్ను అరెస్ట్ చేయించింది, కేంద్రం ఈడీని పురిగొల్పి కేజ్రీవాల్ రానున్నటువంటి ఎన్నికల్లో ప్రచారం చేయకుండా ఆమ్ ఆద్మీ పార్టీని ప్రజల్లోకి వెళ్లకుండా చేసేందుకే ఇటువంటి ప్రయత్నాలు చేశారు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఏ విధంగా అరెస్ట్ చేస్తారు, ఇక్కడ ఈడీ ఎటువంటి రూల్స్ పాటించలేదు అనే విషయాలను స్పష్టం చేశారు అభిషేక్ సింఘ్వి కేజ్రీవాల్ తరఫున. సో దాంతో వాటన్నిటికి కూడా ఈడీ అదే స్థాయిలో అటు తమ వాదనల తరఫున రిప్లై ఇస్తే ఇక కోర్టు సైతం ఈ ఎన్నో విషయాలను తప్పుపట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా కోర్టులు కానీ అధికారులు ఎక్కడ అటు రాజకీయ అంశాలకు సంబంధించి పనిచేయరు. సో ఎవరి చట్టాలు వాళ్ళకుంటాయి, ఎవరి పరిమితులు అనేటివి వాళ్ళకుంటాయి. ఆ పరిమితుల్లోనే కోర్టులు అటు దర్యాప్తు సంస్థలు కూడా పనిచేస్తాయి. ఇక్కడ ఈడీకి కేజ్రీవాల్కు అనే అంశాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయ అంశాలపైన విచారణ అనేది జరగదు. కోర్టులు రాజకీయ అంశాల విషయంలో ఎక్కడా కూడా పరిగణలోకి తీసుకునే విషయాన్ని స్పష్టం చేశాయి. ఇక దాంతోపాటు సామాన్యులకైనా సరే ముఖ్యమంత్రికైనా సరే చట్టాలన్నీ ఒకేలా ఉంటాయి. అది దర్యాప్తు సంస్థలకు సంబంధించినటువంటి చట్టాలు కావచ్చు, లేదంటే కోర్టులకు సంబంధించినటువంటి న్యాయ చట్టాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఒకే రకంగా ఉంటాయి. ముఖ్యమంత్రి కాబట్టి ఆ కొంత సమయం ఇచ్చి అరెస్ట్ చేయాలి, ఇటువంటి అంశాలను పేర్కొనడం సరికాదన్నారు. అంతేకాదు కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసినటువంటి విధానాన్ని సైతం ఇది చట్ట చట్టబద్ధంగానే ఉంది, ఎక్కడా కూడా లోపభూయిష్టంగా లేదు. ఆ పైగా కేజ్రీవాల్ గతంలో విచారణకు హాజరు కాకపోవడం కూడా ఇక్కడ కొంత కీలకంగా మారిందనే విషయం ఆ కోర్టు స్పష్టం చేసింది. ఇక మరోపక్క ఏదైతే కేజ్రీవాల్ కు వ్యతిరేకంగా ఈడీ వద్ద లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి సాక్ష్యాలున్నాయి, ముఖ్యంగా నూతన మద్యం పాలసీ తయారు చేసేటటువంటి అంశంతో పాటు ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయలు సౌత్ గ్రూప్ అందజేసింది. సో దాంట్లో కూడా కేజ్రీవాల్ కీలకంగా ఉన్నారు. విజయ్ నాయర్ ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ ఏ విధంగానైతే సౌత్ గ్రూప్ తో లాబింగ్ చేయడం కావచ్చు, మరోపక్క ఇక్కడ మద్యం దుకాణాల్లో సౌత్ గ్రూప్ కు మేలు జరిగేలా టెండర్లను కల్పించడం, ఇటువంటి అంశాలన్నింటిలో కూడా కేజ్రీవాల్ పాత్ర కీలకంగా ఉందని చెప్పి ఈడీ ఏ విధంగానైతే వాదించిందో ఈడీ వాదనలకు మొత్తం కూడా అటు కోర్టు పరిగణలోకి తీసుకొని కేజ్రీవాల్ వేసినటువంటి పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఇక మరోపక్క ఏదైతే కేజ్రీవాల్కి సంబంధించి కస్టడీ పైన కూడా, అంటే కస్టడీని వెంటనే రద్దు చేసి కేజ్రీవాల్ కు బెయిల్ కూడా ఇవ్వాలని చెప్పి అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు వినిపించారు. అయితే ట్రయల్ కోర్టుగా ఉన్నటువంటి రౌజ్ అవెన్యూ కోర్టు ఏదైతే ఇప్పటి వరకు ఆర్డర్స్ ఇచ్చిందో ఆ ఆర్డర్స్ లో ఢిల్లీ హైకోర్టు జోక్యం చేసుకోదనే విషయాన్ని మరోసారి ఇటు ఢిల్లీ హైకోర్టు జడ్జి స్వర్ణకాంత శర్మ స్పష్టం చేశారు. ఇక ఏదైతే ఈ కేసును పూర్తిగా కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం అని రాష్ట్ర ప్రభుత్వం అని ఇటువంటి అంశాలు కాదు, ఈడీ వర్సెస్ కేజ్రీవాల్ గా మాత్రమే కోర్టులు చూస్తాయి, దర్యాప్తు సంస్థలు కూడా అలాగే చూస్తున్నాయనే విషయాన్ని స్పష్టం చేశారు. సో న్యాయస్థానాలు రాజ్యాంగ నైతికతకు సంబంధించినవి, రాజకీయ నైతికతకు సంబంధించినవి కావు అనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. ఎందుకంటే కేజ్రీవాల్ తను వేసినటువంటి ఛాలెంజింగ్ పిటిషన్లో ఒక అంశాన్ని పెట్టారు. రాజకీయంగా అంటే ఇది పొలిటికల్ గానే తనను అరెస్ట్ చేశారు, ఈడీ బీజేపీ కావచ్చు కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగానే వ్యవహరిస్తుందనే విషయాన్ని తను ఛాలెంజింగ్ పిటిషన్లో వేశారు. సో వాటన్నిటికి కూడా కోర్టు నుంచి కౌంటర్ వచ్చింది.
Right
సో మొత్తానికి కేజ్రీవాల్ కు ఏ విధంగానైతే తను వేసినటువంటి పిటిషన్ను కొట్టివేస్తూ ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. Swathi.
right Raju, thanks for the updates.